మేడ్చల్ జిల్లా జీడిమెట్లలో దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో బౌరంపేటలో ఓ ల్యాండ్ ఆక్రమణకు దుండగుల యత్నం. ల్యాండ్ నిర్మాణ పనులు చేస్తున్న కార్మికులపై విచక్షణ రహితంగా దాడి చేశారు. కార్మికులకు గాయాలయ్యాయి, ఆసుపత్రికి తరలించారు. ల్యాండ్ మార్క్ ఫైవ్ పేరుతో సదరు స్థలంలో నిర్మాణ పనులు చేపడుతున్న ఓ కాంట్రాక్టర్ ఆ స్థలంలోకి రౌడీలతో అక్రమంగా చొరబడి మహేందర్ అనే వ్యక్తి తన భూమిని కబ్జా చేసేందుకే పని వాళ్లపై విచక్షణ రహితంగా దాడి చేశారని ఆరోపిస్తున్నారు కాంట్రాక్టర్ సురేష్. ఇక రక్తపు గాయాలతో పోలీస్ స్టేషన్ కు వెళ్లారు బాధితులు. పోలీసులు కేసు నమోదు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపిస్తున్నారు బాధితులు.
ఇట్లా ఇట్లా రాంగ్ ఫుల్ పబ్లిక్ కనబడుతుంది.
బాటిల్.
చల్లగా ఉంటుంది.